మీరు చూస్తున్నారు Telangana Samachar. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు, కార్యాలయాల్లో పది మందికి పైగా ఉద్యోగులు ఉన్నచోట లైంగిక వేధింపుల నివారణ కోసం అంతర్గత ఫిర్యాదుల కమిటీ ఐసీసీ ఏర్పాటు తప్పనిసరి అని తెలిపారు. కమిటీ సభ్యుల వివరాలు, టోల్ ఫ్రీ నంబర్లు స్పష్టంగా ప్రదర్శించాలని ఆదేశించారు. పది మందికి తక్కువ ఉద్యోగులు ఉన్న సంస్థలు జిల్లా లేదా మండల నోడల్ యూనిట్లలో చేర్చాలని సూచించారు. బాధితులు తొంభై రోజుల్లోగా ఫిర్యాదు చేయాలని, వివరాలు గోప్యంగా ఉంచబడతాయని హామీ ఇచ్చారు. చట్టాన్ని దుర్వినియోగం చేయరాదని సూచిస్తూ సభ్యులకు చట్టపరమైన అవగాహన కల్పించేందుకు వర్క్షాప్ నిర్వహించారు. కార్యక్రమంలో పలువురు అధికారులు, సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
మనకి ఒక ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ ఉండాల్సిందే. సో మన జిల్లా వాటికి చూస్తే ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎయిటీ త్రీ డిపార్ట్మెంట్స్ ఉంటే ఫిఫ్టీ ఎయిట్ డిపార్ట్మెంట్స్లో ten more than ten number of employees ఉంటే దాంట్లో ఫార్మేషన్ అయింది. నైన్ డిపార్ట్మెంట్స్లో మోర్ దెన్ టెన్ ఎంప్లాయీస్ ఉన్నా కూడా అక్కడ ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ ఫార్మేషన్ కాలేదు. సో I request that ఆ టెన్ డిపార్ట్మెంట్స్, నైన్ డిపార్ట్మెంట్స్ ఏదో ఉంది, అది మీరు దానికి ఆ, ఒక నోటిఫికేషన్ మళ్ళీ ఒకసారి పంపించండి, ఒక మెమో పంపించండి from district collector as in in my capacity as chairman of POSH. And రెండోది ఏంటంటే సిక్స్టీన్ డిపార్ట్మెంట్స్లో టెన్ కన్నా తక్కువ ఎంప్లాయీస్ ఉన్నారు. సో అది డజంట్ మీన్ that వాళ్ళు ఈ యాక్ట్ బెనిఫిట్స్ నుంచి కానీ ఈ యాక్ట్లో ప్యూనిటివ్ మెజర్స్ ఏదైనా ఉంది దాని నుంచి వాళ్ళు ఆ, అంటే వాళ్ళకి యూస్ఫుల్ కావద్దు అన్నట్టు. సో మనం ఏం చేయాలంటే we should tag them with the district level. So any department which has less than ten employees but అక్కడ కూడా ఫీమేల్ ఎంప్లాయీస్ ఉన్నారు, so they have to be tagged on to the district nodal nodal unit. Okay, so that you should do. Similarly మండల్లో కూడా మనకి నైంటీ టూ డిపార్ట్మెంట్స్ ఉంటే ఫిఫ్టీలో ఫార్మేషన్ అయింది, ట్వంటీ సిక్స్లో ఫార్మేషన్ కాలేదు, సిక్స్టీన్ మళ్ళీ less than ten. So those sixteen plus this sixteen has to be tag to the district. So వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగినా అక్కడ మన దగ్గరికి వచ్చేటట్టు మీరు చేయండి. సో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. సో ఆ, దాంట్లో మనకి తెలుస్తలేదు, ఆ, ఏ- ఏ- అంటే నంబర్ ఆఫ్ బ్యాంక్స్ కానీ నంబర్ ఆఫ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడెక్కడ ఫార్మేషన్ అయింది అది మనకు తెలుస్తుంది, కానీ ఎక్కడెక్కడ ఫార్మేషన్ కాలేదు అది మన దగ్గర లెక్కలేదు. సో అది మనం చేయాలి. అపార్ట్ ఫ్రమ్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మనము ప్రైవేట్ ప్రైవేట్ సెక్టర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు um, మన మెడికల్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ ఉండొచ్చు, but health and family welfare, so అక్కడ they will form under G G H, M C H, ఇంకా పిహెచ్సి లెవెల్లో ఫార్మ్ చేస్తారు. బట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా జరుగుతుంది. So that concerned concerned department H O D shall be nodal to disseminate this information regarding prevention of sexual harassment at workplace and ensure that this is followed.